Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ పళ్ళు జుమ్మని ఎందుకు లాగుతున్నాయి, దానికి కారణం ఏంటి? దానికి కారణం sensitivity. ఈ sensitivity అనేది ఒక ఏజ్ గ్రూప్లో మనం చూసేది కాదండి, ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. దానికి కారణం ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. మనం హడావిడి హడావిడిగా ఎక్కడికో వెళ్ళాలనో, ఆఫీస్కి టైం అయిపోతుందనో, స్కూల్కి టైం అయిపోతుందనో, ఇంకేదో పనులున్నాయనో హడావిడి హడావిడిగా బ్రష్ చేసేస్తూ ఉంటాము. ఇది ఒక్కరోజు రెండు రోజులు జరిగే ప్రాసెస్ కాదండి, ప్రతిరోజు మన బిజీ లైఫ్లో ఇదే జరుగుతుంది. దాని కారణంగా ఏమవుతుంది, క్రమంగా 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 కొంతకాలానికి పళ్ళు అనేవి sensitivity వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు అంటే పళ్ళ మీద ఉండే ఎనామిల్ అనే లేయర్ అరిగిపోతుంది. ఎనామిల్ అనేది వైట్ కలర్లో ఉంటుంది. ఎనామిల్ కిందన డెంటిన్ అని ఇంకొక లేయర్ ఉంటుంది. ఈ డెంటిన్ అనేది కొంచెం ఎల్లోయిష్లో ఉంటుంది. సో ఎనామిల్ అరిగిపోతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే డెంటిన్ అనేది బయటపడుతూ ఉంటుంది. సో పన్ను అనేది మనకి ఎల్లో కలర్లో మారిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. కొంతకాలం కింద వరకు మనం ఈ sensitivity ప్రాబ్లమ్ని ఒక ఏజ్ గ్యాప్లో వాళ్ళలో చూసేవాళ్ళం, అంటే కొంచెం పెద్దవాళ్ళలో చూసేవాళ్ళం. ఎందుకు అంటే వాళ్ళు హార్డ్ బ్రిజిల్స్ బ్రష్ వాడేవాళ్ళు, దానివల్లనో లేదంటే అప్పట్లో వేప పుల్లలతో బ్రష్ చేసేవాళ్ళు, దానివల్ల కూడా కావచ్చు. ఇంకా ఉప్పు, బొగ్గులు, ఇంకా పళ్ళు తెల్లగా వచ్చేయాలని చెప్పి ఇటుక పొడి, దాంతో కూడా గట్టి గట్టిగా బ్రష్ చేసేసేవాళ్ళు. ఇలా చేయడం వల్ల పళ్ళ మీద ఉండే ఇనామిల్ అనే లేయర్ అరిగిపోయి డెంటిన్ అండ్ పల్ప్ కూడా ఒక్కొక్కసారి ఎక్స్పోజ్ అయిపోతూ ఉండేది. దాని కారణంగా వాళ్ళలో మనం sensitivity చూసేవాళ్ళం. సో ఇలా sensitivity రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే బ్రష్ అనేది ఫస్ట్ మనం సాఫ్ట్ బ్రిజిల్స్ బ్రష్ అనేది వాడుకోవాలండి. అండ్ నెక్స్ట్ బ్రషింగ్ దగ్గరికి వచ్చేసరికి హారిజాంటల్గా చేయకుండా వర్టికల్గా అండ్ సర్క్యులర్ మోషన్స్లో చేయాలండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.